హాయ్ హలో, అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. పండగ సీజన్ వచ్చింది కదండి. 10 రోజుల ముందు నుంచే కొంచెం వంటలు రోజుకోటి తయారు చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదివరకైతే నెల రోజుల ముందు నుంచే చేసేవాళ్ళము. ఇప్పుడు పిల్లలకి పెద్దలకి ఓపికలు లేవు, అసలు ఏం చేయాలన్నా చేయలేకపోతున్నారు. పిల్లలన్నా కొంచెం నొప్పులు అయ్యి ఇయ్యి అంటున్నారు. అసలు పిండి వంటలే రావు. పెద్దలు మనకి ఓపికలు లేవు, అసలు చేయాలంటే చేయలేకపోతున్నాము. ఓపిక లేకపోయినా ఏదో కొంచెం చేసుకుందామని చెప్పి మొదలేసాను. స్వీట్ గవ్వలు కొంచెం, బూందీ కొంచెం దూద్దాం అనుకున్నాను. రోజుకోటి కొంచెం ఈ 10 రోజుల్లో రోజుకో వెరైటీ చేసి పిల్లలకి పెడదాం అనుకున్నాను. పిల్లలు బాబు దగ్గరకు వచ్చానన్నాను, తిరుపతి బాబు దగ్గర కోడల దగ్గర ఉన్నాను. అదిగోండి, బుట్ట మీద కూడా చేసుకోవచ్చు, చెక్క లేకపోతే బుట్ట మీద కూడా గవ్వలు చేయొచ్చు. చాలా బాగా వచ్చినాయి. ఈ మీరు ఎప్పుడన్నా ఇలాగే ట్రై చేశారా? నేనైతే బుట్ట మీద కూడా చేస్తున్నాను. మీరు ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. స్వీట్ గవ్వలు, బుట్ట మీద చేసిన గవ్వలు చాలా బాగా వచ్చినాయి. ఏమో మా మనవడు ఉండలన్నీ పిసికి పక్కన పెడుతున్నాడు, మళ్ళీ చేసుకుంటున్నాము. పిల్లోడు నిద్రపోవట్లేదు కాసేపు కూడా. నిద్రపోతే కొంచెం పని అయిద్ది నాన్న అంటుంటే అసలు అల్లరల్లరి చేస్తున్నాడు మా మనవడు అయితే. అది నా వల్ల కూర్చొని ఉండలన్నీ పిసికి కొంచెం కొంచెం తింటున్నాడు, అవి చేస్తున్నాడు. మా కోడలు కొంచెం దగ్గరకు పాలిస్తానికి తీసుకుంది. గవ్వలు చేసేసాను, పొయ్యి మీద పెట్టాను, పాకం పెట్టాను. ఓ పక్కన పాకం పెట్టి ఓ పక్కన ఇవి వేపుతూ ఉన్నాను. ఈ బెల్లం పాకం రెడీ అవుతుంది. ఇవన్నీ వేపేసుకొని పక్కన పెట్టేశాను. బెల్లం పాకంలో ఇవి వేసుకోవడమే, చాలా టేస్ట్గా వచ్చినాయి. ఇవి కొంచెం పాకంలో నెయ్యి వేసుకొని కొంచెం యాలకుల పొడి వేసుకొని వేయాలి. ఇది వరకండి అసలు నెల రోజుల నుంచి వేయండి చెక్కలని, చక్రాలని, బూందీ అని, హాటు గవ్వలని అసలు ఖాళీ లేకుండా చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అసలు ఏం చేయాలన్నా కొంచెం భయం భయంగా ఉంటుంది, ఓపిక లేదు. అసలు చేయాలంటే పిండి వంటల దగ్గరికి వెళ్ళాలంటేనే అసలు వెళ్ళలేక చేయలేకపోతున్నాము. ఇప్పుడే కొంచెం కొంచెం నలుగురు మనుషులు తోడుంటే చేసేయచ్చండి, ఇదేమి ఇబ్బంది అనిపించదు. ఇగో చేసేసాను, పాకంలో వేసాను గవ్వలు, చాలా బాగా వచ్చినాయి. మా పిల్లలు, మా కోడలు, మా చెల్లి తిని చూశారు, చాలా బాగా వచ్చినాయి అన్నారు. గవ్వల పాకం చూసారా, కొంచెం తీగ పాకం వచ్చిన దాకా చేసి దానిలో గవ్వలు వేసేసేయాలి.
దాన్ని కలిపిన తర్వాత కాసేపు ఒక 10 నిమిషాల సేపు అలా కలుపుతూ ఉండాలి. కలిపి ఉంచుకోవాలి. తర్వాత ఇది బూందీకి కలిపి ఉంచుకున్నాము. బూందీ కూడా కాసేపు 10 నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. పిండి ఈ మెజర్మెంట్స్ అన్నీ కొలతల ప్రకారం వేసుకుంటే ఇంకా టేస్ట్గా వస్తాయి. ఇవి వేసుకొని పక్కన పెట్టి ఉంచుకొని బూందీ కూడా కలిపి వేసుకుంటే 2 గ్లాసుల పిండి, గ్లాసు బియ్యపిండి వేసుకొని కొంచెం వాము పొడి అవి వేసుకొని కలిపేసి కొంచెం కారం కలిపేసి వేసుకుంటే చాలా టేస్ట్ వచ్చినాయి బూందీ కూడా. అదిగో పొడి అంతా పక్కన పెట్టుకున్నాము. పొడేమో లైట్గా దాని మీద జల్లాలి. అదిగో గవ్వలు రెడీ అయినాయి. నేను డబ్బాల్లోకి వేస్తున్నాను. మా కోడలు వీడియో తీస్తుంది. చాలా బాగా వచ్చినాయి అని చెప్పి, ఎలా వచ్చినాయి అంటే చాలా టేస్ట్గా వచ్చినాయి అని చెప్పింది. అన్నీ డబ్బాల్లోకి సర్ది పక్కన పెట్టుకుంటున్నాను. అన్నీ రెడీ చేసేసాను. వండినట్టుగా డబ్బాల్లో పెట్టాలి కదండి, అవన్నీ సర్దేశాను. ఇంకా మళ్ళీ బూందీ దగ్గరకు వెళ్తున్నాను. బూందీ చేయాలి. అదిగో బూందీ చేశాను. ఇదంతా బూందీ అయితే కలిపేసి పక్కన పెట్టాను. బెజ్జాలు గంటలేదు, అందుకని ఈ గిన్నెలో వేస్తున్నాను. కొంచెం సైడ్ నుంచి వచ్చేస్తుంది పిండి. బాగానే వచ్చిందనుకోండి. మీరు ఇలాగే చేశారా బూందీ? శాంతంగా తప్పబడినట్టు వచ్చింది. పర్లేదు, బాగానే వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా చెల్లి నా నోట్లో పోస్తుంది, నేను గిన్నెలు కడుగుతుంటే. చాలా టేస్ట్గా వచ్చినాయి. నేను కూడా టేస్ట్ చూశాను, బాగా వచ్చింది. దానిలో ఉప్పు కారం కలిపేసింది. ఇందాక పొడి చూశారు కదా, ఆ పొడి దానిలో వేసి మా చెల్లి కలుపుతుంది. వాము పొడి కొంచెం కారం కలిపేసి ఉంచి అది మిక్సీకి వేసి ఉంచింది. అది దానిలో కలపాలి. ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, వేరుశనగపప్పులు కూడా వేపేసి కలపాలి.